నా పేరు రావాలా, నీ పేరు రావాలా, ఇటువంటి కార్యక్రమం చేయడం లేదు. పరిశ్రమ వారికి ఊసి పోసడం అందరూ కష్టపడి ఈ యొక్క కార్యక్రమం అంతా ప్రజల్ని కంట్రోల్ చేయాలని మేము కోరుతున్నాం సార్. మా ఊర్లో ఎవరు ఎదురు కూడా మాట్లాడతారు, మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది ఇక్కడ. అదే ఫరీద్ బాబా ఊరు సందర్భముగా మన హరినాథ్ రెడ్డి కాడు చదువులు కోసం పెట్టున్నాము, చదువులు చేస్తున్నాము, సైలెంట్ గా ఉండాలని కోరుతున్నాము. చదువు అయ్యేంత వరకు చీలు చప్పట్లు, తర్వాత మీ చీలు చప్పట్లమే మాకు అవసరం.
గౌరవ కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పంలో దర్గా పీఠాధిపతులైనటువంటి ముజావర్ గారి చేత కొబ్బరికాయతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అందరూ పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
سيدنا نبينا حبيبنا نبينا مولانا محمد وعلى آل سيدنا مولانا محمد صلاة السلام عليك يا رسول الله صلى الله تعالى عليه وسلم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا مالك الجوب سبحانه بما فعل కార్యక్రమ సత్యసే उनके उर्स मुबारक खुशियां मनावा खुशी बोली फरीद बाबा की रोशन मानुषान की रोशन।
నిలబడట్లా ఇంకా సైడ్కి సైడ్.
रोशन।
అది ఫోన్ ఇది
ఇది Moto fifty five G.
ఎన్నాళ్ళు తీసుకుని?
టూ ఫోర్ మంత్స్ అయింది.
ఎంత?
ఇరవై ఐదు.
బాగానే ఉందా?
ఛార్జింగ్ రెండు రోజులు వస్తుంది.
క్లారిటీ కానీ బాగానే ఉందిలే. ఎంఐలో బాగుండదా?
ఇప్పుడు ఇదే ట్రెండ్.
కింద పడినా ఏం కాదు కదా,
వాటర్ ప్రూఫ్, అర్ధ గంట సేపు నీళ్ళలో ఉన్నా ఏం కాదు.
వాళ్ళే ఇస్తారా అన్న?
మీరంతా కొద్ది సైడ్.
హలో, రెండో జత వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. న్యూ కేటగిరీ విభాగానికి నిబంధనలు సమయం ఇరవై నిమిషాలు, సారథులు ఏడుగురు, చెన్నాకులు నాలుగు, శరమామూలి తోక పోటరాదు, కామత పొడవరాదు, కాడి విరిగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన, రాటు వంగిన అదనపు సమయం ఇవ్వబడదు. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులుగా ఉన్నది, గమనించాలి.
ఏమి లాగుడు, ఏమి లాగుడు, ఏమి లాగుడు. ఏ బాబు, అంతా కోర్టులో బయలు పొలాల అవుట్ ఆఫ్ లోపల రాకూడదని కోరుతున్నాము. ఏమున్నా కమిటీ సభ్యుల వారు మాత్రమే లోపలకు ఉండాలని కోరుతున్నాము.
హలో, గోపాల్ గౌడ్ పి.రుద్రవరం వారు రావాలి. గోపాల్ గౌడ్ పి.రుద్రవరం, గోపాల్ గౌడ్ పి.రుద్రవరం వారు తక్షణమే అందుబాటులోకి రావాలి.
చాలు.
హరినాథ్ రెడ్డి ఎద్దులు బ్రహ్మాండంగా లాగినాయి. ఇంకో కళ్ళెంగొట్టు, ఇంకో కళ్ళెంగొట్టు, ఏం కాదు, ఏం కాదులే. కరెక్ట్ ఇస్తూ, కరెక్ట్ ఇస్తూ. వీరల పక్కవారి ఏడు మంది మినహాయించి వేరే వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలా.
ఏడు మంది మినహాయించి వేరే వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి. దయచేసి కార్యక్రమానికి సహకరించాలి. ఏడు మంది మినహాయించి వేరే వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి. కొట్టాకు గోపాల్ గౌడ్ పీరుద్రవరం వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. గోపాల్ గౌడ్, గోపాల్ గౌడ్ పీరుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. హరినాథ్ రెడ్డి పిల్లార్లో వాటి శక్తి మేరకు రెండు రెండు పూటికల్లో వంద అడుగులు అయినాయి. ఏమి సరేనా? రేపు ఇరగబండి పందెం ఉందని అలా డ్రాప్ అవుతున్నాడు. గోపాల్ గౌడ్ పీరుద్రవరం రావాలి, పీరుద్రవరం ఆయన కొత్త తీసుకొని టేపు టేపు తీసుకొని ఆయన కొత్త తీసుకొని మనల్ని ఒక్కసారి బండ. ఇస్తారు అప్పుడైనా కోపం పడతారు.
ఏ పని చర్మం ఉండాల. మనం బావిలోకి రా ఇసుక కూడా లెక్క చేసే ఇసుక బావిలోకి టైం పని చేసినా కూడా యాదం కూడా లెక్క చర్మం ఉండాల.
లోని కట్టొచ్చింది.